Nagar Kurnool medical కళాశాలలో ఈ నెల 25న జూనియర్ విద్యార్థిపై ముగ్గురు సీనియర్లు ర్యాగింగ్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి దీపక్ శర్మను సీనియర్లు హర్షవర్ధన్, లోకేష్, హిమవర్ధన్లు కూడా రూమ్కి పిలిచి ర్యాగింగ్ చేశారు. దీంతో దీపక్ శర్మ అదే రోజు నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు వివిధ సెక్షన్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక ఘటనపై కళాశాలలో యాంటీ ర్యాగింగ్ కమిటీ విద్యార్థుల తల్లిదండ్రులతో భేటీ అయ్యారు. ఈ భేటీలో దీపక్ శర్మను ర్యాగింగ్ చేసినట్లు నిర్ధారణ కావడంతో ముగ్గురు విద్యార్థులపై వేటు వేశారు. మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ పాల్పడితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ప్రిన్సిపల్ హెచ్చరించారు.
మన హిమవర్ధన్ అనే అబ్బాయి ఆయన జగ్గు పోయిందని చెప్పేసి ఇంకొక అబ్బాయి తోటి లోకేష్ అనే అబ్బాయిని వెతకమని చెప్పాడట, జూనియర్ అబ్బాయితో. ఈ హర్షవర్ధన్ అనేటటువంటి అబ్బాయి సీనియర్ అబ్బాయి రూమ్కి వెళ్ళి తట్టిన తర్వాత అతను లేదని చెప్పాడు. తర్వాత మళ్ళీ కొంచెం చిరాగ్గా మిగతా లోకేష్ అనే అబ్బాయిని కూడా రమ్మని చెప్పారంట. అందరూ ముగ్గురు కలిసి, అంటే హిమవర్ధన్, హర్షవర్ధన్ అండ్ లోకేష్, ఈ హర్షవర్ధన్ రూమ్లో ఈ అబ్బాయిని ఎవరైతే తలుపు తట్టాడో దీపక్ శర్మ, ఆ అబ్బాయికి అదేమి ఎయిర్ చైర్ అనేటటువంటిది పొజిషన్ పెట్టమని చెప్పి, ఆ తర్వాత అతను ఆ పొజిషన్లో కొంచెం బ్యాలెన్స్ చేసుకోలేకపోతే ఎందుకు చేసుకోవట్లేదు అట్లా అని చెప్పి కొంచెం హార్ష్గా తిట్టి తర్వాత అతని దగ్గర ఉన్న ఫోన్ తీసుకున్నారు. తీసుకొని.